బిగ్ బాస్ సండే ప్రోమో అయితే మొత్తానికి రిలీజ్ అయిపోయింది. ఈ ప్రోమోలో నాగార్జున సార్ చాలా అంటే చాలా ఎంటర్టైన్మెంట్ చేశాడని చెప్పుకోవచ్చు. తాను ఇచ్చిన పర్ఫార్మెన్స్ డ్యాన్స్ వైజ్గా చూసుకుంటే చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంది. అండ్ అలాగే హౌస్ మేట్స్కి ఒక టాస్క్ ఇచ్చి ఆడినట్టుగా చూపించారు. ఒకరికి చెవులకి ఇయర్ ఫోన్స్ పెట్టేసి ఇంకొకరికి ఒక సామెత ఇచ్చేసి అది చెప్తే వాళ్ళు చెప్పాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక్కడ అవినాష్ ముందుగా వచ్చి తేజకు చెప్పడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన టాస్క్లో అవినాష్ కొంచెం ఫౌల్ చేసినట్టుగా చెప్పారు, కానీ అది ఇక్కడ ఫన్నీగా తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత నాగార్జున సార్ మళ్ళీ ఒక్కొక్కరిని పిలిచి మళ్ళీ నబీల్కి ఇవ్వడం జరిగింది. నబీల్ని ఇవ్వచ్చిన తర్వాత నబీల్ తను ఇచ్చిన టాస్క్ని విజయవంతంగా పూర్తి చేసినట్టుగా అనిపించింది. ఇక్కడ రోహిణి తను చెప్పిన దాన్ని ఈజీగా చెప్పడం జరిగింది. ఆ టాస్క్లో విన్ అయిన వాళ్ళని ఒక్కొక్కరిని డ్యాన్స్ చేయించడం జరిగింది. ఇక వెంటనే పృథ్వీకి కూడా నాగార్జున సార్ కొత్త టాస్క్ ఇవ్వడం జరిగింది. పృథ్వీ ఇచ్చిన దాన్ని కరెక్ట్గా చేసి చూపించడం, నిఖిల్ దాన్ని వెంటనే చెప్పడం జరిగింది. ఈ టాస్క్లో తను విన్ అవ్వగానే విష్ణుప్రియ క్లాప్స్ కొట్టడం జరిగింది. క్లాప్స్ కొట్టగానే ఇక్కడ నాగార్జున సార్ దాని గురించి మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత ప్రేరణ గౌతమ్కి కలిపి మళ్ళీ ఇంకొక సామెత ఇవ్వడం జరిగింది. ఈ సామెతలో కూడా వీళ్ళిద్దరికీ సూట్ అయిందని చెప్పేసి మాట్లాడడము, అక్కడ ప్రేరణ నాకు తెలియదు సార్, మాకు ఇది సూట్ అవ్వదు సార్ అని చెప్పేసి ఇక్కడ మాట్లాడము, ఇక్కడ పృథ్వీ చూపించిన దాన్ని కూడా వేరే చూపించడం కూడా జరిగింది. ఈ టాస్క్లో కూడా కొంచెం విష్ణుప్రియ చేసిన కామెడీ కూడా ప్రతి ఒక్కరిని కూడా నవ్వించిందని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఆ తర్వాత మళ్ళీ అవినాష్ మరియు యష్మి కలిపి ఇంకొక సామెత ఇవ్వడం జరిగింది. ఇక్కడ అవినాష్ దాన్ని కొంచెం గట్టిగా చెప్పడం జరిగింది. ఇక్కడ యష్మి చెప్పిన విధానాన్ని కూడా నాగార్జున సార్ మెచ్చుకోవడం జరిగింది. కానీ వీళ్ళిద్దరిని అన్న చెల్లెలని చెప్పడం నాగార్జున సార్ కొంచెం ఫన్ జనరేట్ చేసినట్టుగా కూడా అనిపించింది. ఈ టాస్క్లో కూడా వీళ్ళు విన్ అవ్వడం జరిగింది. మొత్తానికైతే ఈ ప్రోమో కొంచెం కాస్త ఫన్నీ వేలో తీసుకెళ్ళినట్టుగా కనిపించింది. నాగార్జున సార్ ఈ హోస్టింగ్ మాత్రం చాలా అంటే చాలా గట్టిగా చేస్తున్నట్టు అనిపించింది. చాలా ఎంటర్టైన్మెంట్ విధానం కూడా చాలా అంటే చాలా బాగుంది అన్న విధానం అయితే కనిపించింది. ఇలాగే బిగ్ బాస్ మరికొన్ని తాజా అప్డేట్స్ మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. చూస్తూనే ఉండండి JNB media. Keep signing off.